काय కోచర్లు డిఏసి ఇట్లాంటి కోచింగ్ మాత్రమే ఉన్నాయి కాకపోతే ఈ డిఫెన్స్ మనం దేశానికి సేవ చేసే గొప్ప అవకాశం సో దీన్ని ప్రతి ఒక్క విద్యార్థి కూడా మనం ఉపయోగించుకుంటే చాలా మంచిది గొప్ప విషయం అన్నమాట మనం ఇప్పుడు లైఫ్లో మనం మాత్రమే సెటిల్ కావాలి మన కుటుంబం మాత్రమే సార్ ఎవ్రీ గంట ఏమంటారంటే ఉద్యోగము సమాజానికి మనం ఏం చేస్తాము సమాజంలో మన పాన్ చేయాలి దేశంలో మన పాత్ర దేశంలో మనం చేసినప్పుడు ఆలోచించే మనకున్న చాలా చాలా ఈ రోజు ఉన్న వాతావరణంలో యువకు యువతులు కేవలం సదులకు ఎం చెట్లకు కాడలకు పూర్తి అమితమై ನೇನು ಡಾಕ್ಟರ್ ಕಾವಾಲೆ ಇಂಜಿನಿಯರ್ ಕಾವಿಲೆ ಪ್ರೊಫೆಷನ್ ಕೂಡ ದಾನ್ವಾರಾ ಮನೂರ ಸೆಟಲ್ಮೆಂಟ್ ದಾಂತ ಈ ಸಮಯ ತಪ್ಪಕೊಂಡು ಈ ರೋಜುನ ಡಿಫೆನ್ಸ್ ಅಕಾಡೆಮಿ ಎಂಜಿ ಆ ಡಿಫೆನ್ಸ್ ಅಕಾಡೆಮಿ ದ್ವಾರೀವನ ವಿಧಾನಪಾಟು ದೇಶ ಆಂಕಾತಿಕೇಷನ್ ಎಪಂಚೂ ಗೂಗಲ್ ಪೂಗುಲ್ ದ್ವಾರ ఈ రోజు నడుస్తున్న ప్రభుత్వాలు యువత గారి నాయకత్వంలో ఈ రోజు చదువుకు విద్యకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇచ్చి కేవలం కేవలం విద్య అనేది దేనికి ఫలితం కావచ్చు ఒక అంశానికి ఫలితం కావచ్చు స్కిల్ డెవలప్మెంట్ అనేది కొత్తగా ఓపెన్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కుషందారేద స్వీడలపట్టుత ప్రొగ్రామ్ ఉంది ఉందారన కుస్తై పేపసవలికిపే ప్రొగ్రామ్ చేస్తారు నాయక్షంపతికందు ప్రొగ్రామ్ చేస్తారు పిసి గార్డెన్ పిసి గార్డెన్ వాల్ట్ పార్క్ పైన ఎన్నో పార్క్ చేయు తోడ్ పార్టీల వల కుస్తడలప్రితి ప్రయత్నిస్తారు అన్నిటికీ మించి ఈ రోజు గవర్నమెంట్ యొక్క సహాయం తీసుకుని గ్వానదారే సుందరవల్స్ ఐపీఎస్ గాని పార్టీలు గాని ఇండియాకు గాని ఏ స్కిల్ లో టెస్ట్ నుదురుత సో వాళ్ళు సపోజ్ వాళ్ళ స్కిల్ ఏముంది ట్యూటీషియన్స్ ఆలోచన పోలీస్ గారు ఆలోచన ఉండదు ఐఏఎస్ వాళ్ళు ఆలోచన ఉంటుంది ఒక ఐపీఎస్ గారు ఆడటం ఉంటుంది ఒక టీచర్ గారు ఆడటం ఉంటుంది ఆ ఆలోచన ఆలోచనలందరినీ కూడా ఎవరు ఆలోచన ఉంటుంది కనుక ఆ స్కిల్స్ డెవలప్ చేసే ప్రయత్నం చేసిన అవసరం ఉంది నేను పుట్ట బహుశా కలీర్ గారు ఏర్పాటు చేసిన ఈ డిఫెన్స్ అకాలేజీ కూడా ఆ కోర్కి కోచింగ్ సెంటర్ వేరేగా పెట్టుకున్నాం అంటే ఇన్షిటివ్ సంబంధించిన కోచింగ్ పెట్టుకున్నా కొత్తగా మొయర్ ప్రాంతంలో నేను కూడా బహుశా కానిస్టేబుల్స్కు కోచింగ్ సర్టిఫికెట్ ఎస్ఐస్ కోచింగ్ సర్టిఫికెట్ డిఫెన్స్ సంబంధించి ఎవరు ఆలోచన ఆలోచన ఖాళీ గారు కొత్తగా ఇక్కడ రిటైర్డ్ ఆర్మీపీకి తీసుకొచ్చి రిటైర్డ్ ఐస్పీ తీసుకొచ్చి మీ శిక్షణ ఇప్పించి ఈ డిఫెన్స్లో కూడా ఒక పెద్ద ప్రాధాన్యత ఉంది మనం డిఫెన్స్తో పోదామని చెప్పి ఈరోజు ఏదైతే ఆలోచించారో లక్ష గొప్ప ఆలోచన తప్పకుండా అనుకుంటున్నా ఖాళీ చేసే కార్యక్రమానికి నేను వ్యక్తిగా సంస్థగా తప్పకుండా మేము కూడా ఈ అకాడమీ బౌద్ధ కల్పన చేస ఈ గేట్ 30 ని ఈ హోతరుగా అదర్ డెవలప్‌మెంట్ కొరకు తప్పకుండా నా సహాయం దిస్ పర్టిసిపేట్ చేస్తూ మేము ఈ అకాడమీ బాగా నడవాలి 10 మంది తయారై తయారాలి తయారేస్తా ప్రతి వ్యక్తి ప్రతి ప్రతి గారికి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ లైక్ స్కాటింగ్ ఫ్యాకల్టీ అండ్ ఆల్ ఐ కేమ్ యాస్ ఏ రిప్రజెంటేటివ్ ఫ్రమ్ ఆర్ కాలేజ్ ఐ కెన్ సే దట్ ఐ యామ్ ఏ లెర్నర్ హియర్ బట్ i as you all are youngsters i can say some few words uh, uh, in view of uh, job opportunities uh, when i uh, can i talk can i take five more minutes good morning everyone as you all know that today orientation program has been conducted in sm functional under the guardianship of bright future foundation regarding specially for job orientation program related to government jobs like army navy బిఎస్ఎఫ్ పోలీస్ అండ్ ఎస్ఐర్ గోయింగ్ టు గివ్ ద స్టూడెంట్స్ స్పెషల్ ఇంటెన్సివ్ బ్యాచ్ దట్ విల్ హెల్ప్ఫుల్ ఫర్ దర్ బ్రైట్ ఫ్యూచర్ సో రిమైనింగ్ విల్ బీ కండక్టెడ్ బై అవర్ చైర్మన్ సార్ అబ్దుల్ కలీం సార్ థ్యాంక్ యూ మహబూబ్నగర్ చరిత్రలో ఫస్ట్ టైము మనకు డిఫెన్స్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది మన సార్ ప్రారంభించడం అనేది చాలా సంతోషమైన విషయము అందరూ నీట్ ఐఐటి అని ఈ ఉన్న ఈ రోజుల్లో దేశానికి సేవ చేసేటువంటి డిఫెన్స్ అకాడమీ కోచింగ్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయము గొప్ప విషయము కాబట్టి మన మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేశానికి త సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నారు ప్రోగ్రామ్ని డిఫెన్స్ అకాడమీ వాళ్ళు స్టార్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు ముఖ్యంగా మా మయమినా రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే విద్యార్థులకు దీనిపైన అవగాహన ఉండకపోవడం వల్ల చాలామంది ఇలాంటి డిఫెన్స్ వైపు రా రాకపోవడం అనేది జరుగుతూ ఉంది ఎందుకంటే వీళ్ళకి ఏజ్ లిమిట్ ఉంటుంది ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ అట్లా టెక్నికల్ నాన్ టెక్నికల్ అందులో కేవలం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డిఫెన్స్ అంటే గన్ను పట్టుకొని ఉద్యోగాలు చేయాలనే ఫీలింగ్లు ఉన్నారు వీళ్ళకు అవేర్నెస్ చేయడం కోసం ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేసినందుకు ప్రత్యేకంగా ఈ ఖలీల్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం నా పేరు అబ్దుల్ కలీం బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ చైర్మన్ నా ప్రజెంట్లీ యూత్ యూత్ ఓన్లీ స్టేట్లోనే కాదు నేషనల్ నేషనల్లో జాబ్స్ కూడా ఉన్నాయి దానికోసం వెళ్ళాలని తోడ్పడుతూ మేము డిఫెన్స్ అకాడమీ అని మొట్టమొదటిగా మహబూబ్నగర్లోనే స్టార్ట్ చేయడం జరిగింది ఈ మహబూబ్నగర్లో మన నిరుద్యోగుల కోసం ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాంని పెట్టడం జరిగింది ఈ ప్రోగ్రామ్కి వచ్చిన మీడియా మిత్రులు అండ్ ఉబేదుర్ల కుత్వాల్ సార్ గారికి అండ్ నాతోటి స్టాఫ్ మెంబర్స్కి అండ్ లెక్చరర్స్కి అందరికీ చాలా కృతజ్ఞతతో చెప్తున్నాను సో మీరంతా దీనికోసం మీ మీడియాతో రాబోయే తరానికి ఒక డిఫెన్స్ మనం ఆర్మీలో నేవీలో వెళ్ళాలనే ఉద్దేశంతో వీరంతా సహకరిస్తారని కోరుకుంటారు విద్యార్థులకు డిఫెన్స్ అకాడమీలో మెయిన్లీ ఏమందంటే తొందరగా జాబులు సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ గురించి అవేర్నెస్ లేదు కాబట్టి మనము దానిలో కూడా ఒక డిఫె ఏమంటే డిఫెన్స్ అకాడమీ అంటేనే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది ఒక ఆర్మీ మాత్రమే కానీ ఆర్మీ తప్ప ఆర్మీ ఒకటే లేదు నేవీ ఉంటుంది సిఆర్పిఎఫ్ ఉంటుంది దీంట్లో కూడా టెక్నికల్ ఉంటాయి ఆ ముందుకు ఏమైందంటే టెక్నికల్ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది అంటే ఇప్పుడు తెలంగాణ కూడా ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ల గురించి రిలీజ్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది సో ఇది నిరుద్యుల గురించి తెలంగాణ చ తెలంగాణలో ప్రోగ్రామ్స్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది సో వీళ్ళకి అందరికీ జాబులు రావాలి మంచి బాగుపడాలని ఉద్దేశంతో పెట్టడంతో చాలా సంతోషంగా ఉంది మా బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ హింద్ మై మైసెల్ ఫ్యాంసీ తనుష్క ఫ్రమ్ ఎన్టీఆర్ డిగ్రీ కాలేజ్ ఈ ప్రోగ్రామ్ కి అటెండ్ కావడం మాకు చాలా సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రామ్ వల్ల మాకు ఆర్మీలో టెక్నికల్ జాబ్స్ నాన్ టెక్నికల్ జాబ్స్ డిఫరెన్స్ కూడా తెలిసింది ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మనం ఫ్యూచర్లో అంటే చిన్న జాబ్స్ దగ్గర ఆగిపోకుండా కొంచెం పెద్దగా వేరే జాబ్స్కి వెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది ఇంకా నాకు మా జూనియర్స్కి నేను కే సౌమ్య ఎన్టీఆర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి మేము ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు సార్ వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ వాళ్ళకి చాలా థ్యాంక్స్ ఎందుకంటే డిఫెన్స్ అకాడమీస్ ఇక్కడైతే ఏవీ లేవు అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికీ అది సాధ్యం కాదు హైదరాబాద్కి వెళ్ళడం సో సార్ ఇక్కడ ఈ అకాడమీని ఓపెన్ చేయడం వల్ల చాలామంది స్టూడెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది జాబ్స్ అంటే కేవలం స్టేట్ జాబ్సే కాదు సెంట్రల్ జాబ్స్ కూడా స్టేట్ జాబ్స్ అందరికీ అంత ఈజీ కాదు దానికి ఉండే కాంపిటీషన్ కూడా వేరే సో స్టేట్ జాబ్సే కాకుండా సెంట్రల్ వైజ్గా ఉన్నటువంటి ఆర్మీ వింగ్ ఎయిర్ ఫోర్స్ నేవీ ఇలా సిఆర్పిఎఫ్ ఇట్లా డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ గురించి తెలుసుకోవడానికి మనం ఫ్యూచర్లో తొందరగా సక్సెస్ అవ్వడానికి ఇట్లాంటి అకాడమికి అకాడమీస్ చాలా యూజ్ అవుతాయి సో జాయిన్ ఇంట్రెస్టెడ్ వాళ్ళు తొందరగా దానిలో జాయిన్ జాయిన్ కావాలని కోరుకుంటున్నాను